రే రవి, నన్ను కొంచెం అబిడ్స్లో డ్రాప్ చేయరా, ముఖ్యమైన ఇంటర్వ్యూ రా.
అబ్బా ప్రాణం దిగిరా.
రే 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 చాలా అర్జెంట్ రా.
ఏంటి, నేను నీకెవరు డ్రైవర్నా? అదేం కుదరదు.
రే రే టైం అవుతుందిరా, డ్రాప్ చేయరా.
సరే, నిన్ను అబిడ్స్లో డ్రాప్ చేయాలి అంతే కదా. అదిగో అమాయక చక్రవర్తి వస్తున్నాడు, ఉండు. హాయ్.
హాయ్.
ఎరా బాలు, ఏంటి మన సెంటర్లో అంతా నీ గురించి అనుకుంటున్నారు?
ఏంటి?
ఎవరో అమ్మాయిని వెతుకుతున్నావుట, కనిపించిందా?
లేదు.
నేను ఒకటి చెప్తాను, తప్పుగా అనుకోకు. స్వప్న కాంప్లెక్స్కి వెళ్ళావా?
ఎక్కడ?
అదేరా అబిడ్స్లో. ఈరోజు శనివారం కదా, అక్కడికి రాని అమ్మాయిలు అంటూ ఉండరు. అక్కడికి వెళ్ళి చూడు, బై లక్ ఆ అమ్మాయి అక్కడికి రావచ్చు. రేయ్ ఉండు, వీడు కూడా అబిడ్స్ వరకే కొంచెం డ్రాప్ చేయి. అమాయక చక్రవర్తి నెంబర్ వన్.
రే బాలు, ఈ ఫ్లోర్లో ఇంటర్వ్యూ, ఓ అరగంటలో వచ్చేస్తాను. ఆ తర్వాత స్వప్న కాంప్లెక్స్కి వెళ్దాం, ఆ అమ్మాయిని వెతుకుదాం. Okay, don't worry.
Roy, ఇలారా.
ఏంటి బాలు?
ఏరా, నీకు ఇంటర్వ్యూ అని చెప్తే నేను డ్రాప్ చేయనా? ఛీ! ఎందుకురా ఎందుకురా ఫ్రెండ్షిప్ ఇలా దిగజారుస్తారు? నన్ను చూస్తే మీ అందరికీ ఎగతాళిగా ఉంది కదా.
అది కాదు బాలు,
మాట్లాడకు. నేను వచ్చింది నా కోసం కాదు, మీకోసమే.
సారీ రా Balu.
Wish all the best, good luck. ఒకవేళ పైకి వెళ్ళి ఉంటుందా?
ఏంటన్నయ్యా ఎప్పుడొచ్చావు? ఫోన్ చేస్తే నేనే వచ్చేదానిగా. ఏమైంది? ఏంటి దిగులుగా ఉన్నావు? విశ్వనాథ్ తిట్టాడా?
మనసేం బాగలేదురా.
మనసు బాగోలేదా? సో ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి నీకు వేరే ఆలోచన రావడం లేదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అదెలా చూడగానే ప్రేమ సినిమాలో చూపించినట్టు. నేను ఒకటి చెప్పనా? ఇప్పుడు నీ మనసులో ఉన్నది కేవలం ఆకర్షణ మాత్రమే. నీకు నువ్వే ఊహించుకుని తిరుగుతుంటే ఎలా?
<laughs> ఆకర్షణ, కేవలం ఆకర్షణ నాది. అది పోదాం.
అన్నయ్య ఎక్కడికి? కూర్చో.
ఆ అమ్మాయి కనిపించినప్పుడల్లా నాకేం జరుగుతుందో, నేనేం చేస్తానో నాకు అర్థం కావటం లేదు. హృదయం స్తంభించిపోతున్నట్టుగా అనిపిస్తుంది. నువ్వేమో ఆకర్షణ అంటున్నావు, ఫ్రెండ్స్ ఏమో ప్రేమ అంటున్నారు. నాకు మటుకు ప్రాణం పోతున్నంత బాధగా ఉంది. కొన్నిసార్లు చచ్చిపోదా అనిపిస్తుంది బుజ్జి.
అన్నయ్య,
ఇదంతా నీతో చెప్పుకోవాలనిపించింది. నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారా బుజ్జి?
అన్నయ్య ఇలా చూడు, నాకు చెప్పావు కదా, ఇంక దిగులు పడకు. ఆ అమ్మాయి పేరేంటి? ఆ అందమైన అమ్మాయే మా వదిన. ఓకే అన్నయ్య, దానికన్నా ఓ ముఖ్యమైన విషయం. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే నీ వెనక్కి కూర్చున్న అమ్మాయి ఏమోననిపిస్తుంది. వెంటనే తిరగద్దు, మెల్లగా మెల్లగా చూడు.
Oh my God! Hello, మిమ్మల్ని. అయ్యో, హలో పాప.
ఇతని దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకోవాలి.
హలో అమ్మా, నేను హైదరాబాద్ నుంచి ప్రియని మాట్లాడుతున్నాను. ఆ ఫైన్ ఫైన్. ఆ బాలనయ్య ఊటీకి వస్తున్నాడు. ఆ ఈ రాత్రికే. ఆ చదవడానికే. ఆ ఓకే, పెట్టేస్తున్నాను.
బుజ్జి, ఇప్పుడు నేను ఖచ్చితంగా ఊటీ వెళ్ళాలా?
ఖచ్చితంగా వెళ్ళాలి. ఈసారైనా రెండు సబ్జెక్ట్స్ పూర్తి చేయాలిగా. ఇక్కడుంటే నువ్వు చదవు, అందుకే నువ్వు ఊటీకి వెళ్ళాలి. తెలుసు, అమ్మాయి గురించేగా నీ బెంగ.
ఎస్,
ముందు నువ్వు ఎగ్జామ్స్ పూర్తి చేయి, ఆ తర్వాత నువ్వు నేను కలిసి అమ్మాయిని వెతుకుదాం.
అది కాదురా, మా ఫ్రెండ్స్ అంతా అమ్మాయి ఏ క్లాసు, ఈ సిటీలో వెయ్యి నూట పన్నెండు మంది ఉన్నారు, కాంపిటీషన్ ఎక్కువ, అలాంటి అమ్మాయి దొరకడం చాలా కష్టం, ఈలోగా ఎవరిని ప్రేమించేస్తారేమోనని అంత భయపెడుతున్నారా?
ఫూల్స్, మీ ఫ్రెండ్స్ ఏమైనా పెద్ద మేధావులా? ఇప్పుడు నేనున్నాను, నేనెవరైనా లవ్ చేస్తున్నానా?
అది కాదురా, వాళ్ళు చెప్పేది అందమైన అమ్మాయిల గురించి.
ఏంటను ఇప్పుడు ఏమంత అవసరం వచ్చిందని ఊటీ వెళ్తున్నావు, అది కూడా సెకండ్ క్లాస్లో?
చంద్రమోహన్ అంకుల్ నాన్నగారికి క్లోజ్ ఫ్రెండ్. ఆయనకి సీరియస్ గా ఉందని తెలిసి కూడా వెళ్ళి చూసి రాకుంటే ఏం బాగుంటుంది ఆకాష్?
అందుకని ఒక్కదానివే వెళ్తావా? నేను రాకూడదా?
నీకు పది రోజుల్లో పరీక్షలు. చదువు విషయంలో కేర్లెస్ గా ఉండడం నాకు నచ్చదని నీకు తెలుసు కదా.
Balu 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 Balu, no Balu, Ooty trip cancel.
ఏ ఎందుకు? ఇది ఎస్ ఫోర్, మనది ఎస్ టూ. పద.
తాతయ్య అలాగే అంటారు నీతో.
హలో, ఇదిగో ఇక్కడుంది, రా.
ఆటోగ్రాఫ్ పార్టీనా?
మంచి పనులు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. It's my policy.
Welcome madam.
Hi, how are you?
Fine, thank you.
How is uncle?
కొంచెం పర్వాలేదు, హాస్పిటల్లోనే ఉన్నారు. మీరు ఎస్టేట్కి వెళ్ళండి, నేను వచ్చి మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్తాను.
ఓకే.
రేయ్, ఎందుకురా ఇలా ప్రాణాలు తీస్తున్నావు? హాయిగా బస్సులో పోయేవాడిని కదా.
ముందా పని చేయి.
ఆ ఎందుకన్నావు అంటావు? అడవి మధ్యలో ఆపేసి వెళ్ళమంటే ఎలా వెళ్ళేది?
అర్థమైందిగా?
ఓయ్, కారు ఒకటి వస్తుంది, లిఫ్ట్ అడిగి వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండి చావు.
హలో, లిఫ్ట్ అడుగుతారా? ఇక్కడ ఎవరు ఆపరు, ఇది దాదోపిడి ప్లేసు.
ఏం పా తమిళ తంబి, ఏమయ్యా నేను నీకేం ద్రోహం చేశానయ్యా? ఛ, ఊటీ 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 ప్రాణాలు తోడేస్తుంది.
ఏంటి సార్ కారు రివర్స్ వస్తుంది?
హాయ్, కార్కి ఏదైనా ప్రాబ్లమా? May I help you?
Ooty వెళ్ళాలి.
Okay, come on. Driver, అతనికి కొంచెం హెల్ప్ చేయి, మేము వెళ్తాం.
Madam, అలాగే.
Come. I Manu, your good name please?
Balu.
Glad to meet you.
మీరు నాకు ఇంతకు ముందే తెలుసు, తెలుసా?
ఓ, ఆ రోజు కోవెల్లో.
No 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 that day beach లో ఆ చిన్న పాప,
యా.
It was amazing. ఆ రోజే నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలనుకుని ఫాలో చేశాను, but but I missed you.
Balu.
Balu, ఇక్కడికి మీరు?
ఇక్కడే మా పిన్ని వాళ్ళని చదువుకోవడానికి వచ్చాను.
ఆహా.
Balu, Balu, come on, Balu, Balu, please. చేయి పట్టుకో. Come on,
Anu,
come on, Balu.
Anu, వెళ్ళు.
Come on, Balu. Try, try, Balu.
No no Anu, Anu, నువ్వు వెళ్ళు.
Balu, Balu, please try. You fall. Come on, try. Balu.